తెలంగాణ ప్రజలకు నమస్కారం. గత ప్రభుత్వ హయాంలో మరి రూరల్ డెవలప్మెంట్ కింద ఉన్నటువంటి స్త్రీనిధి, ఎస్టీఆర్ఈ నిధి, శ్రీనిధి, స్త్రీనిధి, ఇది అదివరకు వెలుగు ఉన్నప్పుడు రెండు వేల నైన్టీన్ నైంటీ నైన్ అనుకుంటా, వరల్డ్ బ్యాంకు మరి దాదాపు వెయ్యి యుఎస్ బిలియన్ డాలర్స్ మన దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, పేద మహిళల కోసము, వాళ్ళ కోసం అని చెప్పేసి ఐదు వందల యుఎస్ బిలియన్ డాలర్స్ ఒకసారి, మళ్ళా రెండవ విడతగా ఐదు వందల బిలియన్ డాలర్స్, రెండు సంథింగ్ చేంజ్. నేను గతంలో ఇది డేటాతో సహా మీ ముందుకు తీసుకొచ్చిన. అంతేకాకుండా అప్పుడు చాలామందికి ఇందులో గోల్మాల్ జరుగుతున్నాయి. దాని దాని పైసలు ఈరోజు శ్రీనిధిలో ఉన్నటువంటి దీనికి తర్వాత పేరు మారింది. అందులో ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు దాని దీనికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండాల్సిన పరిస్థితి. కానీ ఈరోజు నేను విజిలెన్స్లో కానీ ఈడీలో, ఐటీలో అనేకమైన ఫిర్యాదులు చేసిన. ఎట్టకేలకు ఈరోజు ఈరోజు స్త్రీనిధి దారి మళ్లింపుపై విచారణకు ఒక కమిటీని వేసిండ్రు. ఇది మీరు అన్ని పత్రికలలో చూడవచ్చు. కాకపోతే వెనక చిన్నగా రాసిండ్రు, పదమూడో పేజు ఆంధ్రజ్యోతిలో చూస్తే వస్తుంది. అందులో క్విడ్ ప్రోకో ప్రోకోలో శ్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ లిమిటెడ్కు సంబంధించిన సిఎస్ఆర్ నిధులను దారి మళ్లించారంటూ వచ్చిన ఫిర్యాదు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణకు సిద్ధమైంది. నిజ నిర్ధారణకు ప్రత్యేక కమిటీని నియమిస్తూ పంచాయత్ రాజ్ గ్రామీణాభివృద్ధి కార్యదర్శి లోకేష్ కుమార్ గురువారం ఉత్తర్వులు జారీ చేసిందంట. ఇందులో పంచాయత్ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనరు అనితా రామచంద్రన్ గారు, information technology technology electronics and communications A G M Pendyala Srinivas గారు మరియు రాష్ట్ర ఆర్థిక శాఖ డిప్యూటీ కార్యదర్శి చంద్రకళ గారు, కోఆపరేటివ్ సొసైటీస్ అదనపు రిజిస్ట్రార్ జి శ్రీనివాసరావు గారు సభ్యులుగా ఉన్నారు. రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఆస్త ఇక ఇందా ఆయననేమో వాస్తవం లేదని విద్యాసాగర్ రెడ్డి ఏదో స్టేట్మెంట్ ఇచ్చిందంట. ఈయన ఈయన రిటైర్మెంట్ అయినటువంటి వ్యక్తి ఇందులో మన నాబార్డులో చేసిండు. రిటైర్డ్ అయిన వ్యక్తిని దాదాపు మూడు లక్షలేమో ఆయన జీతం తీసుకుంటుండు. ఆయనతోని రాజారావు అనేట ఆయన ఒక ఆయన ఉన్నాడు. అందులో రాజారావును మొన్న ముప్పై ఒకటో తారీఖు రోజు తీసేసిండ్రు. ఈరోజు రాజారావును తీయడానికి గల కారణం ఏంటంటే ఆయన ఈ స్కామ్లలో కొంతవరకు ఆయన పాత్ర ఉన్నది. ఆయన ఎక్కడ నోరు తెరుస్తారో, ఎక్కడ చెప్తాడో, ఎక్కడ మాకు వ్యతిరేకంగా పనిచేస్తాడో, ఆయన అసలు లేను లేడు, ఆయన టర్మ్ అయిపోయిందని చెప్పి ఆయన పంపించడానికి గల ప్రధానమైన ఇది. కాబట్టి రాజారావును కూడా తీసుకొచ్చింది. ఇక రాజారావు ఇప్పుడున్న వేణుగోపాల్ అనేట ఆయన ఎవరైతే ఈరోజు IT డిపార్ట్మెంట్లో పని పనిచేస్తూ ఉన్నాడో, అప్పుడు శ్రీనిధి యాక్చువల్గా ఆయన పేరెంట్ డిపార్ట్మెంట్ శ్రీనిధి, శ్రీనిధికి వెళ్ళి వేరే డిపార్ట్మెంట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీని వేరే డిపార్ట్మెంట్కు డిప్యూటీ డిప్యుటేషన్ పంపనికి వీల్లేదు. ఆయన కేటీఆర్ గారికి కూడా చాలా దగ్గరగా ఉండి పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయనకు ఏది ఇందులో ఫైబర్ టీ ఫైబర్లో ఎండీగానో ఏదో పనిచేస్తున్నట్టు ఆయన ఇప్పుడు. ఆయన ఆ రోజు ఈ విద్యాసాగర్ రెడ్డి, రాజారావు వీళ్ళందరూ కలిసి లక్షల సిమ్ములు కొన్నారు. అయితే పేద మహిళల డబ్బులతోని లక్షల సిమ్ములు వీళ్ళు కొని వీళ్ళే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర సర్వీస్ ప్రొవైడర్లు తీసుకొని ఈరోజు IT one వచ్చిన దీని మీద నేను ఎన్నోసార్లు మాట్లాడాను. వాళ్ళ అన్న విద్యాసాగర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కార్యదర్శిగా ఉన్నాడు. కాబట్టి ఇది వస్తలేదని చెప్పి ఎన్నోసార్లు ఇది చేస్తే తర్వాత ఒత్తిడి మేరకు సరే మాకు పేరు ప్రఖ్యాతలు మాకేం అవసరం లేదు, మేము ఇందులో ఏదో చేసినామని మేము అంటలేం. కాకపోతే ఇది పూరెస్ట్ ఆఫ్ the poor అంటే ఈ ఈ డబ్బులు మొత్తం గతంలో ఈయన అపాయింట్ అయింది మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో, అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు అపాయింట్ కావడం జరిగింది. అయితే అప్పుడు జరిగిన విషయం ఏంటంటే ఈయన సిఎస్ఆర్ ఫండ్స్, ఇందులో ఏవైతే సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయో ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఆయన ఒక ట్రస్ట్ పెట్టి అక్కడ ఏది టైలరింగ్ కానీ ఇవి నేర్పుతున్నా అని చెప్పేసి ఆయన సొంత డబ్బు పెడుతున్నామని చెప్పేసి పాలకుర్తి ప్రజలు అనుకున్నారు. కానీ దారి మరలనే ఇక్కడికే డబ్బులు తీసుకుపోయి అక్కడ ఖర్చు పెట్టి ట్రస్ట్ కోసం ఇది చేసింది. అది కూడా ఎంక్వైరీ జరగదు. దాని మీద ఆ రోజు నేను ఆ పెద్ద ఎత్తున ఇక్కడికి దారి మరలే అని చెప్పేసి వరంగల్లో ప్రెస్ మీట్ పెట్టిన విజిలెన్స్, ఈడీ, IT అన్నింటిలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఎట్టకేలకి ఈరోజు అక్కడ ఝాన్సీ రెడ్డి గారి కోడలు గెలిచిందంటే కేవలం ఎర్రబెల్లి దయాకర్ రావు పైన నేను వేసిన కేసు అది కింది దాకా వెళ్ళడం అనేక మార్లు నేను. అంతేకాకుండా దయాకర్ రావు గారు గతంలో ఎంపీడీఓ పైన కమలాపూర్ ఎంపీడీఓ చేసిన అన్విక అనుచిత వ్యాఖ్యలపై నేను జాతీయ మహిళా కమిషన్కు పోయి కమిషన్ అదొక అదొక ఎపిసోడ్. మొత్తానికి వరంగల్ జిల్లాల ఒక పెద్ద ఎత్తున అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు మంత్రిని టచ్ చేసిన లీడర్లు ఈరోజు అంతా బయటికి విమర్శిస్తారు కానీ సబ్జెక్ట్ వైజ్గా టచ్ చేసిన వాడు ఎవరు లేడు. దాన్ని మనం పూర్తి స్థాయిలో చేయగలిగినాం. ఈరోజు ఇదే విద్యాసాగర్ రెడ్డి దయా దయాకర్ రావు గారితో నుండి ఆ రోజు సిఎస్ఆర్ ఫండ్స్ అక్కడ కానీ సిరిసిల్ల కానీ పా చేసుకొని ప్రసన్నం చేసిండు. సేమ్ ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో మీరు కొన్ని ప్రోగ్రాంలలో మహబూబ్ నగర్ కొన్ని ప్రోగ్రాం మాస్క్ పెట్టుకొని ఉంటాడు ఈయన, మాస్క్ పెట్టుకొని అక్కడ ఉంటాడు. ఆయన వా ఆ ప్రోగ్రాంలలో ఆయన మంచి చేసుకొని కొన్ని కొరక కార్యక్రమాలు చేద్దామనే ప్రయత్నం చేసిండు, పైనకెళ్ళి లాబింగ్ చేసుకొని. ఇప్పుడు దాదాపు తొమ్మిది నెలలకు ఈరోజు ఈయన మూమెంట్ కదిలింది, ఏది ఆ ఎంక్వైరీ అనేది. సరే ఎక్కడి దాకా పోతుందని నాకు తెలియదు, కాకపోతే పేదల డబ్బులు దారి బల్లే వాస్తవం మాత్రం మా మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇందులో వాస్తవం ఉన్నది. ఈరోజు వేణుగోపాల్ అనేటువంటి ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి, రాజారావు అనేటువంటి తీసుకొచ్చి చేయాలి. అంతేకాకుండా వీళ్ళ మన విద్యాసాగర్ రెడ్డి అనేట ఆయన ఇది చేయాలి. అంతేకాకుండా వీళ్ళు కొన్న కంప్యూటర్ల పైన ఇది చేయాలి. పైన డెల్ అని కంప్యూటర్లు ఉంటుంది, వేణుగోపాల్ అంటాడు కొన్నాడు. లోపలనేమో లోకల్ మా లోకల్ మెటీరియల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు కొన్ని పేషీలల్లా పంచాయతీ డిపార్ట్మెంట్ పేషీలల్లో కూడా వీళ్ళు కంప్యూటర్ వాళ్ళకేమో ఒరిజినల్ ఇచ్చిండ్రు. ఈ మన ఈ సంఘాలకు ఏవైతే మండల లెవెల్ ఉంటాయో వాళ్ళకు సప్లై చేసిన కంప్యూటర్లల్లా ఈరోజు లోపల వేరే ఉంటుంది, బయట వేరే ఉంటుంది. దాదాపు ఆరు వందల యాభై ఏమో కొన్నారంట. అంతేకాకుండా వీళ్ళు ఇటీవల స్వైపింగ్ మిషన్లు కొందామని ప్లాన్ చేసిండ్రు. మళ్ళీ కంప్యూటర్లు మళ్ళీ ఒకసారి ఆ పాత అయిపోయినా మళ్ళీ కొత్తవి కొనాలని చేసినప్పుడు అక్కడ మండల సమాఖ్యలు సారీ మండల సమాఖ్యలు మాకు అవసరం లేదు మీరే కొంటామంటే దాని ఒక విద్య చేసి ఇదంతా దీని డ్రామా అంతా దాని వేణుగోపాల్ అంటాడు. ఈరోజు ఆయన దగ్గర కూర్చున్నాడు. ఆయన ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్లు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఒక ఆయనను పెట్టుకున్నాడు. ఆయన ద్వారా ఇవన్నీ నడుస్తా నడుస్తూ ఉన్నాయి, ఇవన్నీ చేస్తూ ఉన్నాయి, నీ అన్ని అన్ని కథలు నడుస్తున్నాయి. త్వరలోనే ఇది మేము ముందుకు తీసుకొని వస్తా. కానీ అన్ని విషయాలు కూడా ట్రాన్స్పరెంట్గా అన్ని విషయాలు బయట తెలిసినాయి. ఏది ఏమైనప్పటికీ దారి మళ్ళిన పైసలు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు చెందాల్సిన పైసల పైన ఈరోజు గలమెత్తినాం. ఈరోజు రోజు బీసీల వాణి నేను, బీసీల తరపు నేను నిన్నవాడు నిన్నటిదాకా గ్రాడ్యుయేట్స్ తరపున నేను పోరాటం చేస్తాన్న వ్యక్తి తీన్మార్ మల్లయ్య ఎమ్మెల్సీ గారు పోరాటం చేసే వాళ్ళ తరఫున మాట్లాడుతున్నాడు. ఈరోజు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు డైవర్ట్ అయినది శ్రీనిధి పైసలు. ఇవాళ నాకు తెలిసి ఇవాళ కూడా వార్త చదవబడింది కాబట్టి చాలామంది చదవకపోవచ్చు. అందుకని నేను ఈరోజు ది ఈ వీడియో చేస్తున్నా. ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు సంబా సంబంధించినటువంటి ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి శ్రీనిధిలో ఏం జరుగుతుంది, అలా కంప్యూటర్ కొనుగోలు ఏం జరుగుతుంది, ఆ డా డబ్బంతా దారి మరి ఎటు దిక్కుపోయినాయి అని చెప్పేసి ఏ ఒక్కరోజు కూడా మరి ఈ బీసీ సిపాయి తీన్మార్ మల్లయ్య గారు ఒక్కసారి కూడా దీని గురించి మాట్లాడలే, ఒక్కసారి దీని గురించి నో నోరెత్తలే. ఈరోజు ఆర్థిక అభివృద్ధి, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు వీళ్ళు ముందు వరుసలో వచ్చి నిలబడాలంటే ఒకటి మన బడ్జెట్ పైన బరువు పడకుండా, ప్రభుత్వం మీద బరువు పడకుండా వాళ్ళు ఆర్థిక అభివృద్ధి పొందడానికి ఉన్నటువంటి ఒక సాధనం స్త్రీనిధి అనేది. దాని అందులో గోలుమాలు జరిగితే అందులో ఎవరికైతే బీదలకు అందాల్సిన పైసలు అందకుండా వాళ్ళు పొలిటికల్ మీటింగ్లకు వెళ్తే రెండు వందలు లేకుండా మూడు వందలు లేకుంటే అక్కడ భోజనాలు ఇటువంటి కార్యక్రమాలకు వీళ్ళని వాడుకుంటుండ్రు. వీళ్ళకున్న హక్కును వీళ్ళకి ఎందుకు చేరు చేరుస్తలేరు అనే దాని మీద మరి బీసీ సిపాయిలు ఎందుకు నోరెత్తలేరో నాకు అర్థం కాలేదు. దళిత సిపాయిలు కూడా, దళిత సిపాయిలు, బీసీ సిపాయిలు, మైనార్టీ సిపాయిలు ఇవి ఎవరు కూడా వీళ్ళు ఎత్తారు. కానీ మరి ముఖ్యంగా ఈయనైతే ఏకంగా బీసీలకు రాజ్యాధికారమే అంటున్నారు కదా అన్నోళ్ళు, మరి ఇంత పెద్ద అన్యాయం జరిగితే వాళ్ళు నోరు ఎందుకు తెరవలేరు, ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి ఈ విధంగానే అంటున్నారు. ఆర్థిక మావో ఏమన్నాడు, మావో జెడెంగ్ మా మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని. ఆర్థికంగా ఎప్పుడైతే మహిళలు పరిపుష్టి చెందుతారో ఆ రోజు దేశం అనేది సమ సమానత్వం అనేది ఈరోజు ముందుకు జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే వరల్డ్ బ్యాంకు ఇక్కడ ఆర్థికంగా వెనకబడిపోయినారు, కులాల పరంగా వెనకబడ్డారు, వీళ్ళు ముందు వరుస రాలేకపోతున్నారు, రిజర్వేషన్ ఉన్నప్పటికీ ముందుకు రాలేకపోతున్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు, మైనార్టీ మహిళలకు ఈరోజు వాళ్ళు ముందు వరుసలో ఉండలేకపోతున్నారు, వాళ్ళ గౌరవప్రదమైన స్థానం కల్పిస్తలేదనే ఉద్దేశంతో తెల్లోళ్ళు వరల్డ్ బ్యాంక్ నిధులు మా పైసలతోనైనా వీళ్ళని పైకి తీసుకురావాలని చేస్తే వీళ్ళు డబ్బులు ఇష్టానుసారంగా ఖర్చు పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు హయాంకెళ్ళి మొదలు పెడితే మొన్నటి వరకు కూడా అదే విధంగా కొనసాగింది. కాబట్టి దీనిపైన ఖచ్చితమైన ఖచ్చితమైన ఆడిటింగ్ జరగాలి, ఎంక్వైరీ కాదు ఆడిటింగ్ జరగాలి, ఖచ్చితమైన ఆడిటింగ్ దీని మీద జరగాలి. నాకు ఎన్నో తీర్ల నన్ను కంప ఏది ఇంట్లో వాళ్ళతో కాంప్రమైజ్ చేసుకునే ప్రయత్నం చేసి ఏడ మేము లొంగలే, ఎక్కడ కూడా మేము కదలలే. ఈరోజు అందరు లొంగిండ్రు ఈరోజు, మేము నేను ఒక్కరిని మాత్రం ఏడ కూడా లొంగలే, ప్రతి ఒక్కరు లొంగిండు ఇంట్లో. కాబట్టి ఖచ్చితంగా నిష్పక్షపాతమైన ఆడిటింగ్ జరుగుతుందని, నిష్పక్షపాతమైన ఎంక్వైరీ దీని మీద జరుగుతుందని, నిష్పక్షపాతంగా చర్యలు తీసుకుంటారని నేను ప్రభుత్వం ముందు కోరుతున్నాను. ఏమున్నా నేను కొన్ని విషయాలకు నేను అన్నిటికీ నేను విమర్శకు పోను. ఈ విషయాలు ఖచ్చితంగా నేను revanthreddy గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఇది పేదలకు సంబంధించిన పైసలు, పేదల సీఆర్ సీఎం పేషి కదిలింది, అందుకు కృతజ్ఞతలు. నాకు పేరు ప్రఖ్యాతలు ఏం అవసరం లే, మంచి చేసినప్పుడు ఖచ్చితంగా మేము దాన్ని మెచ్చుకుంటాం, నిలబడ్డప్పుడు ఖచ్చితంగా దాన్ని మేము పాయింట్అవుట్ చేస్తాం. కాబట్టి revanthreddy గారు మీ కృతజ్ఞతలు. అంతేకాకుండా దీనిపైన ఎంక్వైరీ ఉన్న వారిని నిష్పక్షపాతంగా చేయాలని దీని మీద దీని మీద ఎప్పుడు కూడా మేము కూడా మాకున్న ఆఫీసర్లతో మేము టచ్లో ఉంటాం. ఖచ్చితంగా ఇందులో లొసుగులు ఏమైనా ఉంటే మాకు మా మేమేమైనా ఆధారాలు ఇవ్వగలిగితే అవి కూడా ఇచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.